మీరు ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు క్యారెట్ హల్వా చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ముందుగా మనము క్యారెట్లని శుభ్రంగా తొక్క ఒలిచేసి కడిగి మనము తురుము పట్టుకోవాలి. అందుకోసం అని చెప్పేసి క్యారెట్లు తీసుకున్నాను. మీకు ఇష్టమేనా అండి క్యారెట్ హల్వా?
ఇష్టమే.
క్యారెట్ చాలా మంచిదండి, కళ్ళకి చాలా మంచిది. ఈ రోజుల్లో అందరికీ కూడా చిన్న వయసులోనే కళ్ళద్దాలు వస్తూ ఉన్నాయి కదండి. అలాంటి వాటిని నివారించటానికి ఇందులో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది, మంచిదండి తీసుకోవటం ద్వారా.
అవును.
అలాగే రక్తహీనతను కూడా నివారిస్తుంది. ఫ్రెండ్స్, క్యారెట్లు శుభ్రంగా కడిగి మనము తీసుకోవాలి. మా ఊర్లో అయితే నిన్నటి నుంచి ఒకటే వర్షం అండి. మా ఊరు మీ ఊరు అని ఏం లేదులే, కానీ ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో కూడా వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనము తురుముకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్యారెట్ని తురుముకోవాలి. మనకి పాలు, పంచదార, అలాగే ఇలాచీ పొడి కావాలి. క్యారెట్ శుభ్రంగా మనము నేతిలో దోరగా వేయించుకోవాలి. తరువాత పంచదార, ఇలాచీ పొడి వేసి కొంచెం పాలు వేసి దగ్గరకు అయిన దాకా ఉంచి తీసుకుంటే చాలా బాగుంటుంది క్యారెట్ హల్వా. ఫ్రెండ్స్, ఈ విధంగా తురుముకోవచ్చు, లేకపోతే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు కచ్చాపచ్చిగా. ఫ్రెండ్స్, క్యారెట్ తురుముకున్నాను. ఇప్పుడు దీన్ని నేతిలో దోరగా వేయించుకుందాం. ఫ్రెండ్స్, పాలు అలాగే పంచదార, ఇలాచీ కూడా ఇందులోనే ఉంది, పొడి చేసి పెట్టాను. అలాగే క్యారెట్ తురుమండి. ఫ్రెండ్స్, నెయ్యి కాగింది. ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న మంట మీద వేయించుకోవాలి. క్యారెట్ చక్కగా చిన్న మంట మీద బాగా వేగనివ్వాలండి నెయ్యిలో. వేగింది. ఇప్పుడు పంచదార వేసుకుందాం, ఇలాచీ పంచదార. ఫ్రెండ్స్, పంచదార ఇలాచీ పొడి కూడా వేసానండి. బాగా వేగాక పాలు వేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు పాలను వేసుకుందాం. కొంచెం సేపు వేగనివ్వాలి. క్యారెట్ హల్వా రెడీ అయింది. ఇప్పుడైతే మా హస్బెండ్ టేస్ట్ చూసి చెప్తారు. వర్షం బాగా పడుతుందండి మా దగ్గర. ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా వచ్చింది. ఇందులో జీడిపప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేవండి. ఏమండి, ఇప్పుడే క్యారెట్ హల్వా చేశాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
అందుకే వేడివేడిగా ఉంది.
వేడిగా ఉంది. కొంచెం ఆరాక తింటే చాలా బాగుంటుంది. వేడి మీద అయినా బాగుంటుందిలేండి. టేస్ట్ చేయండి ఏమండి.
ఫ్రెండ్స్, మొదటిగా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. మొదటి స్పూన్ మీదే.
జీడిపప్పులు లేవండి, ఉంటే మాత్రం అద్రిపోతుంది.
ఆహా, అబ్బా, సూపర్గా ఉంది.
చాలా బాగుందా? Thanks అండి. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది.
చాలా బాగుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.